రైతులు అధికంగా రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వాడడంతో నేటి యువత దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారని వ్యవసాయ రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి తెలిపారు. పరిపాలకుల నిర్లక్ష్యం వలన వ్యవసాయ రంగం బాగా నష్టపోయిందని, రైతుల హక్కులు హరించబడ్డాయని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తునికి ఖల్సా గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన అగ్రి ఎక్స్పో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వ్యవసాయ రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, పాతకాలంలో రైతులు కూరగాయల విత్తనాల, ఆయిల్ సీడ్స్ విత్తనాలు, పప్పు దినుసుల విత్తనాలు కానీ వారి ఇండ్లలో దాచుకునేవారని, కానీ నేటి కాలంలో విత్తనాల కంపెనీలు అమ్మే విత్తనాలు మాత్రమే రైతులు కొని వ్యవసాయం చేస్తున్నారన్నారు. కంపెనీలు అమ్మే విత్తనాలలో నాణ్యత లేక, దిగుబడి రాక రైతులు చాలా నష్టపోతున్నారని తెలిపారు. రైతులు రసాయన ఎరువులు మాని సేంద్రియ వ్యవసాయం సాగు చేయాలని, దీనికి ప్రభుత్వం సహకారం అందించాలని రైతు కమిషన్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నానని తెలిపారు. మనీ లాండరింగ్, ప్రైవేట్ అప్పుల వలన రైతులు అధికంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, మనీ లాండరింగ్ నిర్వహించే వ్యక్తులను శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. రైతులెవరూ అధైర్యపడొద్దు, రైతులకు అండగా ప్రభుత్వం ఉంటుందని తెలిపారు.